సోషల్ మీడియాని ఎలాగైనా కట్టడి చేయాలి అనే ఉద్దేశంతో ఒక ప్రత్యేక చట్టం తీసుకురావాలి అనే నిర్ణయం అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకుంది. అయితే ఈ చట్టం తీసుకొచ్చిన తర్వాత ఎలా ఉంటాయి నిర్ణయాలు, అలాగే ఎలా ఉంటాయి చర్యలు అనే చర్చ అయితే నడుస్తోంది. ఎందుకంటే ఇప్పటికే చట్టసభల వేదికగానే ఈ సోషల్ మీడియాకు సంబంధించి చట్టం వచ్చిన తర్వాత ఎలాంటి చర్యలు తీసుకుంటాము అనే ఇండైరెక్ట్ సంకేతాలు అయితే ఇస్తున్నారు. మొన్న స్వయంగా హోంమంత్రి అనిత గారే కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఒక యూట్యూబ్ ఛానల్ పేరు కూడా ప్రస్తావించి, ఆంధ్ర పాడ్కాస్టర్ పేరుతో ఒక వ్యక్తి, ఆయన ఎవరు, విజయ్ కేసర్ అనుకుంటా, ఆయన కొన్ని ప్రశ్నలు సంధిస్తున్నారు ప్రభుత్వాన్ని. అంటే ప్రభుత్వంలో ఉన్న లోపాలని ఎత్తి చూపిస్తున్నారు ఎప్పటికప్పుడు. దానికి సమాధానం చెప్పమని అడుగుతున్నారు. ఓకే, దానికి సమాధానాలు చెప్తారా లేదా అనేది ప్రభుత్వం ఇష్టం. ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ మొత్తం ఇలాగా ప్రశ్నించే వాళ్ళందరికీ సమాధానాలు చెప్పుకుంటూ కూర్చోవడం అనేది జరగదు. వాళ్ళు ఏదో చేయాలని చేసుకుపోతారు, చెప్పాలనుకుని చెప్పుకుంటూ పోతారు తప్ప రియాక్ట్ అవ్వరు. కాకపోతే ఇటువంటి వాటి ద్వారా వాళ్ళ లోపాలు ఏమన్నా ఉంటే సరి చేసుకోవడానికైతే ఖచ్చితంగా ఇలాంటి అనాలిసిస్లు కానీ, ఇలాంటి పాడ్కాస్ట్ రేజ్ చేసే ప్రశ్నలు కానీ కొంతవరకు వాళ్ళ సుపరిపాలనకైతే ఉపయోగపడతాయి పరిగణలోకి తీసుకుంటే. లేదు ఇదేదో మా మీద వ్యతిరేకంగా ఉంది, మమ్మల్నే ప్రశ్నిస్తారా, ఇలాంటి వాళ్ళని ఇక నిలువరించాలి లేదంటే కట్టడి చెయ్యాలి అని చట్టాలు తీసుకొస్తే కనుక అది కూడా ఇంకా కాస్తంత వ్యతిరేకతను మూటకట్టుకోవడానికి ఒక అడిషనల్ అడ్వాంటేజ్ అవుతుంది ఇటు ఇలాంటి పాడ్కాస్టర్స్ కూడా, లేదంటే సోషల్ మీడియాలో విశ్లేషించే విశ్లేషకులకు, జర్నలిస్టులందరికీ కూడా. అయితే ఇప్పుడు ఈ సోషల్ మీడియాను నిలువరించడానికి తీసుకొచ్చే చట్టం ఏదైతే ఉందో ఆ చట్టం విషయంలో ముందడుగు వెయ్యాలా వెనకడుగు వెయ్యాలా అనే ఆలోచన అయితే ఇప్పుడు ప్రభుత్వం చేస్తోంది అనేది ఒక ప్రచారం అయితే జరుగుతోంది. ఎందుకంటే ప్రస్తుతం ఈ సోషల్ మీడియా చట్టం తీసుకురావాలని అయితే కూటమి ప్రభుత్వం అనుకుంటుంది. దీనికి సంబంధించి మంత్రులతో కమిటీ కూడా ఏర్పాటు చేసింది, కేబినెట్ సమావేశంలో కూడా చెప్పారు. అంతేకాదు ఈ కమిటీ రిపోర్టు ఆధారంగా బిల్లు రెడీ చేసి అసెంబ్లీలో ప్రవేశపెట్టాలని నిర్ణయం. కానీ అనూహ్యంగా ఈ విషయం గురించి ప్రభుత్వం వెనక్కి తగ్గిందని తెలుస్తోంది. సోషల్ మీడియా చట్టం చేయడం అనేది సరికాదు అనేది సీనియర్ అధికారులు కొన్ని సూచనలు చేశారట. ఎందుకు అంటే ప్రధానంగా సోషల్ మీడియా అనేది IT చట్టం పరిధిలోకి వస్తుంది. దీనిని కేంద్ర ప్రభుత్వమే సూచిస్తుంది. దీనికి భిన్నంగా రాష్ట్రాల్లో ఒకవేళ చట్టం చేసినా సరే దాన్ని కేంద్రానికి పంపించాలి. అయితే గత నెలలోనే కేంద్రం రాష్ట్రాలకు కొన్ని సూచనలు చేసింది. సోషల్ మీడియాపై ఎవరు చట్టాలు చేయడానికి వీలు లేదు, ఏదైనా ఉంటే తామే చూసుకుంటాము అని చెప్పిందంట. పైగా ఇదే సమయంలో సుప్రీంకోర్టు కూడా సోషల్ మీడియాను ఒక భావ ప్రకటన స్వేచ్ఛగా పేర్కొంది. మరోవైపు నేపాల్లో జరిగిన అల్లర్లు చూశారు. దానికి ప్రధాన కారణం ఏంటి? అక్కడ జెన్జీ ఉద్యమం ఆ స్థాయిలో ఎందుకు జరిగింది అంటే ఖచ్చితంగా సోషల్ మీడియాను దిగ్బంధించాలి అనేది, సోషల్ మీడియాను అక్కడ రద్దు చేస్తూ నిర్ణయం తీసుకోవడం, అక్కడ జరిగిన ఆ పరిస్థితి చూస్తుంటే ఏ ప్రభుత్వం అయినా భయపడే పరిస్థితి. అంటే ప్రజల్లోంచి ఆ స్థాయిలో చైతన్యం వచ్చి ఆ స్థాయి ఉద్యమం వస్తుందనేది ప్రభుత్వం కూడా అక్కడ ఊహించలేదు. ఈ పరిణామాల క్రమంలోనే రాష్ట్ర సర్కారు సోషల్ మీడియా చట్టం చేసేందుకు కాస్తంత వెనక్కి తగ్గే అవకాశం ఉంది అనే ప్రచారం జరుగుతుంది. వాస్తవానికి తెర వెనుక సోషల్ మీడియా వ్యక్తులపై అయితే కేసులు అయితే పెడుతున్నారు. ఇప్పుడు మొన్న కోర్టే చెప్పింది, గంజాయి పేరుతో కేసులు పెడుతున్నారు, గంజాయి అక్రమ రవాణా చేస్తున్నారు, గంజాయి వాలి అంటే అవి అక్రమ కేసులని కోర్టులు కూడా అర్థమైపోతుంది. సో ఇటువంటి నేపథ్యంలో ఏదో రకంగా సోషల్ మీడియాని తమ కంట్రోల్లో తీసుకోవాలి, లేదంటే కట్టడి చేయాలి, నిర్బంధించాలి అనే ఆలోచనతో తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని వేధిస్తే వాళ్ళ మీద దాడులు కూడా చేస్తున్నారు, అధికారికంగా వాళ్ళను కొడుతున్నారు. వీటిపై రాష్ట్ర హైకోర్టు మన తీవ్రంగా కూడా స్పందించింది. మొత్తంగా క్షేత్రస్థాయిలో ఇది పెద్ద ప్రభావం చూపిస్తోంది అనేది ఖచ్చితంగా వాస్తవం. ఇప్పుడు లేనిపోని చట్టం కనుక తీసుకొచ్చి మరింత ఉక్కుపాదం మోపాము అని కనుక చెప్పుకుంటే అది ఖచ్చితంగా ప్రభుత్వం మీద ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది అనేది అంచనా వేసుకుంటుందట కూటమి ప్రభుత్వం. ఇప్పుడు పూర్తిగా చట్టం జోలికి పోకుండానే ఏదైనా నిర్ణయం తీసుకోవాలనే కొత్త ఆలోచన చేస్తుందట. మరి ఆలోచన, ఆ విధానాలు ఎలా ఉంటాయి? అదేమన్నా ఒక పాలసీయా, పార్టీ పాలసీగా, ప్రభుత్వం పాలసీగా చూడాలా, లేదంటే ఇది IT యాక్ట్లోకి వస్తుంది కాబట్టి కేంద్రాన్ని ఒప్పిస్తారా? చూడాలి.